హలో అండి, నమస్తే. ఈరోజు నేను ugadi special kattu charu ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ముందుగా దీనికోసము వెజిటేబుల్స్ అన్నిటినీ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఈ kattu charu చేయడం కోసము మనము శనగపప్పును ఉడికించేటప్పుడు ఇలా వాటర్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా నానబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక one and half table spoon వరకు ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసేసుకోండి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని కూడా వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసేసుకోండి. ఇందులో కొద్దిగా జీలకర్రను కూడా వేసేసుకొని దంచేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని కూడా వేసేసుకొని కొద్దిగా మెంతి పొడిని వేసేసుకోండి. kattu charu టేస్టీగా వస్తుంది. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ ఒకేసారి ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకోండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఈ ముక్కల్ని కాస్త కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని చూసేసుకుందాము. చూడండి, ఇవి కాస్త సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా తీసి పెట్టుకున్న వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది మనము శనగపప్పును ఉడికించేటప్పుడు వచ్చే వాటర్ని వేసేసుకోవాలి. ఇందులో ఇలా కొద్దిగా శనగపప్పును కూడా వేసేసుకోండి. కొంచెం స్మాష్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు మనము చింతపండు రసాన్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత కారాన్ని ఇంకా ఉప్పును వేసేసుకోండి. నేను ఒక టూ టీ స్పూన్స్ కారం ఇంకా one and half tea spoon వరకు సాల్ట్ను వేసేసుకుంటున్నాను. మీరు సాల్ట్ను టేస్ట్ను బట్టి వేసేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ని కూడా వేసేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు రెమ్మల్ని ఇలా డైరెక్ట్గా వేసేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది ఇవి వేసుకుంటే. ఇలా మరుగుతున్నప్పుడు మనము ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం ముక్క ముక్కను కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరగాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లాన్ని వేసేసుకోండి, పులుపును బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.